శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం యాభై ఎనిమిదవ భాగము. రాముడు, లక్ష్మణుడు, సీత, సుమంత్రుడు మరియు అయోధ్యానగర పౌరులతో అరణ్యవాసం మొదటి రోజు రాత్రి తమసా నది తీరాన గడిచింది. చెట్టు మొదట కూర్చుని రాముడి గుణగణాలను తెల్లవార్లు లక్ష్మణుడు సుమంత్రుడికి వర్ణించి చెబుతూనే ఉన్నాడు. రాత్రి గడిచిపోయింది. రాముడు మేల్కొని లక్ష్మణుణ్ణి దగ్గరికి పిలిచాడు. తమ్ముడు, చూశావా ఈ ప్రజల్ని? మన పట్ల ఎంత అభిమానమో! ఇళ్ళు వాకిళ్ళు విడిచిపెట్టి ఈ అడవికి వచ్చి ఇలా కటికి నేల మీద చెట్ల కింద పడుకున్నారు. ప్రాణాలైనా విడిచిపెడతారే కాని మనల్ని వెనక్కి తీసుకువెళ్ళాలి అనే తమ నిశ్చయాన్ని మాత్రం వీళ్ళు విడిచిపెట్టరు. అంచేత వీళ్ళు నిద్రలేవకముందే మనం దాటుకోవాలి. ప్రజల దుఃఖాలను రాకుమారులుగా మనం తొలగించాలే తప్ప మన వల్ల ప్రజలకు దుఃఖాలు కలగనివ్వకూడదు. ఈ అభిప్రాయంతో సౌమిత్రి ఏకీభవించాడు. సుమంత్రుడు ఏకీభవించాడు. సుమంత్రుడు రథం సిద్ధం చేయడం, ముగ్గురూ అధిరోహించి నిశ్శబ్దంగా తమసానదిని దాటడం త్వర త్వరగా జరిగిపోయాయి. అవతలి ఒడ్డున దిగారు. తెల్లవారింది. పౌరులకు మెలకువ వచ్చింది. రాముడి జాడ కనిపించలేదు. ఎంతగానో దుఃఖించారు. అలోకమపి రామస్య న పశ్యంతి స్మ దుఃఖితాః. ఛీ, పాడు నిద్ర అని ఎవరికి వారు నిందించుకున్నారు. భక్తుల్ని విడిచిపెట్టి రాముడు అసలు ఎలా వెళ్ళగలిగాడు అనుకున్నారు. రాముడు లేకపోయాక మనం బ్రతికి ఏం లాభం? అందరం ఇక్కడే మరణిద్దాం అని కూడా అనుకున్నారు. ఎండుకట్టెలు అందుబాటులో పుష్కలంగా ఉన్నాయి. చితులు పేర్చుకుందామని భావించారు.
రాముడు లేడని చేతులు సాచి గుండెలు బాదుకుంటూ బావురుమన్నారు. ఉసూరుమంటూ అయోధ్యకు చేరుకున్నారు. నిస్తేజంగా ఉన్న పట్టణాన్ని చూడగానే దుఃఖం మరీ ఉబికి ఉబికి వచ్చింది. చంద్రుడు లేని ఆకాశంలా, నీళ్లు లేని సముద్రంలా రాముడు లేని అయోధ్య కళావిహీనంగా ఉంది, బోసిగా ఉంది. ప్రాణాలు లేని శరీరాలతో ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళారు. పిల్లలు భార్యలు చుట్టుముడితే కళ్ళల్లో నీళ్లు కక్కుకుంటూ మౌనంగా నిలబడ్డారు. ఇళ్లల్లో వంటలు లేవు, అంగడుల్లో వ్యాపారాలు లేవు. తొలి కానుపుగా కొడుకు పుట్టినా ఏ తల్లి ఆనందించడం లేదు. రాముణ్ణి తీసుకురాకుండా ఇంటికి తిరిగి వచ్చిన తమ భర్తలను ఇల్లాళ్ళు అసహ్యించుకుంటున్నారు. రాముడు లేకపోయాక ఇళ్ళెందుకు, భర్తలెందుకు, పుత్రులెందుకు, భోగాలెందుకు, భాగ్యాలెందుకు? ప్రపంచంలో ఒక్కడంటే ఒక్కడే సత్పురుషుడు, లక్ష్మణుడు. అన్నగారితో వదినగారితో అడవులకు వెళ్ళాడు. అడవుల్లో వారు నడిచే దారులు, స్నానాలు చేసే నదులు, సంచరించే పర్వతాలు అవి భాగ్యవంతాలు. అది కొండ కాని అడవి కాని ప్రియాతిథిలా తమను సమీపించిన రాముణ్ణి అర్చించకుండా ఉండగలదా? వికసించిన పువ్వులతో, నిస్వనించే భ్రమరాలతో తరువులు రాముణ్ణి దర్శించి ఆనందిస్తాయి. కాలం కాని కాలంలో కూడా పుష్పించి ఫలించి ఆతిథ్యం ఇస్తాయి. చిత్ర విచిత్రమైన సెలయేరులతో కొండలు స్వాగతం పలుకుతాయి. యత్ర రామో భయం నాత్ర నాస్తి తత్ర పరాభవః. రాముడు ఉన్న చోట భయం లేదు, పరాభవం లేదు. ఆ మహాత్ముడి పాదాల నీడ సుఖాలకు నిలయం. నడవండి, వెడదాం. మీరు రాముణ్ణి సేవిద్దురుగాని మేము సీతమ్మను సేవించుకుంటాం. అందం చందం లేని ఈ ఊళ్ళో, మనస్సు లేని ఈ నగరంలో ఎవరు ఉంటారు, ఎలా ఉంటారు? ఈ రాజ్యం కైకేయిదైతే ఇక అంతా అధర్మమే, అంతా అనాథమే. ఐశ్వర్యం కోసం పెద్ద కొడుకును వదులుకుంది, భర్తను వదులుకుంది. ఆ కులంపాంసని ఇక ఎవరికి ఉపకారం చేస్తుంది? ఎవరిని కాపాడుతుంది కైకేయి? రాజ్యంలో సేవకుల్లా మేము జీవించదలుచుకోలేదు. పిల్లల మీద ఒట్టు. ఈ వినాశమంతా ఆవిడ వల్లనే కదా వచ్చింది. నగరంలో ఇల్లాళ్ల అందరిది ఇదే మాట, ఇదే ధోరణి. కొడుకో సోదరుడో దూరమైనట్టు విలపించారు. రోజు గడిచింది. సూర్యుడు అస్తమించాడు. చీకటులు నగరాన్ని ముంచెత్తాయి.
గమనిక: యత్ర రామో భయం నాత్ర నాస్తి తత్ర పరాభవః. రాముడున్న చోట భయం ఉండదు, పరాభవం ఉండదు. ఇది రామాయణం యొక్క శాసనపూర్వకమైన వాల్మీకి వాక్కు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.